ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జగిత్యాల పట్టణంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతా భవన్లో ప్రముఖ పౌరాణికులు, మంచిర్యాల వాస్తవులు బ్రహ్మశ్రీ బుర్రా భాస్కర్ శర్మచే శ్రీమద్ అష్టాదశ పురాణ జ్ఞాన యజ్ఞం అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. పద్దెనిమిది పురాణాలను పద్దెనిమిది రోజుల పాటు రోజుకొక పురాణం చొప్పున చెప్పునున్నట్లు ఆచార్యులు బుర్రా భాస్కర్ శర్మ తెలిపారు.
వేదికను అలంకరించిన ఫస్ట్ గురువర్యులకు నా పాదాభివందనాలు. మాకు అంటే మేము ఫస్ట్ అష్టాదశ పురాణాలు నిర్వహిస్తాం అనుకోలేదు. మా ఫస్ట్ నార్ల రజని గారు అక్కడ సుఖస్థల్లో అయ్యగారి ప్రవచనం విన్నారు, చాలా మంచిగా వచ్చింది అనగానే మేము ఇక్కడ నుండి తనకు ఫోన్ చేశాము. సౌందర్యలహరి చెప్పమంటారా, చెప్పిస్తా చెప్పిస్తారా అంటే చెప్పిస్తా చెప్తామన్నారు. కాకపోతే ఇక్కడ సౌందర్యలహరి వేరే వాళ్ళతో చెప్పించడం జరిగింది. తర్వాత గంప రజని గారు ఏమన్నారంటే అష్టాదశ పురాణాలు ఇక్కడ చెప్పించలేదు ఎవరు, మనం చెప్పిస్తామని తను ముందుకు రావడం, ఇట్లా పద్దెనిమిది మందిని మేము సమకూర్చుకొని అందరం కలిసి అష్టాదశ పురాణాలు చెప్పిస్తున్నాం. దాంట్లో గురువర్యులు ఒక్కొక్క రోజు అంటే మాకు పద్దెనిమిది పురాణాలు పద్దెనిమిది రోజులు అంటే మేము ఇక్కడ ఉండి అక్కడ కలియుగాన్ని కానీ త్రేతాయుగాన్ని కానీ ఫస్ట్ కలియుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము అన్నీ చూస్తున్నాము మేము. అంటే ఒక్క ఒక్కరు ఒక గంట రెండు గంటలు కాదు, దాదాపు మార్నింగ్ నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు సాయంత్రం కూడా నాలుగు గంటలు, ఎనిమిది గంటలు ఏకదాటిగా మేము ఇలాంటి ప్రవచనాన్ని వినలేదు. ఇక ముందు కూడా వింటామో వినమో మాకు తెలియదు. అంటే మాకు ఈ కాలం అనేది అమృత గడియలో గురువర్యులు మాకు ఎట్లా అందిస్తున్నారంటే మేము చూడని విషయాలు, అసలు మేము ఎక్కడికి వినలేని విషయాలు, చూడలేని విషయాలు కళ్ళకు కట్టినట్టుగా మేము అక్కడ అసలు కృష్ణునితోనున్నామా, మహావిష్ణువుతోనున్నామా, శివుడితోనున్నామా, ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్కటి విశదీకరిస్తుంటే మా కళ్ళ నుండి నీళ్ళు వస్తున్నాయి. అసలు చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు, అక్షరాలు రావట్లేదు, పదాలు రావట్లేదు. అంటే అమ్మగారు కానీ అయ్యగారు కానీ మాకు చాలా సహ సహకరిస్తున్నారు. ఇట్లాంటి ఇట్లాంటి సమయం లోపల మాకు ఈ ఫ ఈ అంటే మేము చెప్పించడము, ఇంతమందిని ప్రోగు చేయడము మేము కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇంకా చెప్పాలంటే కూడా మాకు మాటలు జారిపోతలేవు.
భగవానుని పాదపద్మములకు శతకోటి పాదాభివందనములు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని అష్టాదశ పురాణాలను నిర్వహిస్తున్న లక్ష్మీ పార్వతీ సరస్వతి సమానులైన ముగ్గురికి కూడా కృతజ్ఞతాభివందనములు తెలుసుకు తెలుపుకుంటూ మేము దీంట్లో మమేకమై పద్దెనిమిది మందిని కలిసి ఈ పురాణ ప్రవచనాన్ని నిర్వహి నిర్వహిస్తున్నందుకు నిర్వహిస్తున్నందుకు మేమెంతో భగవంతుని పాదపద్మములకు రుణపడి ఉన్నామని తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంతమంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించుచున్నారు. మొదటి రోజు గురువర్యులు ఆ నుంచి రవతి వరకు మనకు అక్షరమాల ఎవరు బోధించినారు, అక్కడి నుంచి మొదలుపెట్టి పిల్లలకు ఎలాగైతే చదువు చెప్తారో అలాగే మమ్మల్ని అందరినీ కూడా చెప్పుకుంటూ, అలాగే ప్రవచనంకు ముందు దివ్యాత్మ స్వరూపుల్లారా మాలో ఉన్నది ఏమీ లేదు, అట్లాంటి మమ్మల్ని కూడా దివ్యాత్మ స్వరూపుల్లారా తల్లులారా తండ్రులారా అని బోధించుకుంటూ ఇలా పిలుచుకుంటూ మేము కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి అయ్యగారు గురువర్యులు మాకందరికీ కూడా అలాగే అలాగే ఉండాలని కోరుకుంటూ, తత్వము మాకేమీ తెలియదు, తత్వాన్ని బోధిస్తున్నారు. ఆ బోధన ఏ విధంగా ఉన్నది అంటే మాకు అరటి పండు ఒలిచినట్టు కాదు, శ్రీకృష్ణ భగవానునికి యశోదమ్మ పాలతోని మంచిగా మీగడ వేసి కలిపి చంద్రుని చూపిస్తూ తినిపిస్తున్నట్టుగా మాకందరికీ కూడా గురువర్యులు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఉపోద్ఘాతం మమ్మల్ని అందరినీ కూడా దాంట్లో లీనం చేస్తున్నారు. ఎలాగంటే మేము ఇహపర సుఖాలందు మనం ఇంటి లోపల ఎన్నో బాధ్యతలతో ఉంటాము, ఆ బాధ్యతల్లో మనం ఎన్నో మర్చిపోతుంటాము. అట్లాంటి దాంట్లో మనం మెదులుతున్న తీరు, మనం ఎట్లుండాలి, మానవుల లక్షణం ఏంటిది అన్నీ కూడా వివరిస్తూ మమ్మల్ని అందరినీ కూడా కృష్ణ భగవానుని పాద పద్మముల దగ్గరకు చేర్చుతున్న గురువర్యులకు శతకోటి శతకోటి పాదాభివందనములు తెలుపుకుంటూ జై శ్రీ.
ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేయడానికి మా వెనకాల ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నది పాంపట్టి రవీందర్ గారు. వారికి కూడా శతకోటి ధన్యవాదాలు.
తత్సత్. జగిత్యాల గ్రామంలో గీతా అధ్యయన మండలిలో ముప్పై ఒకటో ముప్పయో తారీఖు నుంచి ప్రారంభించి సెప్టెంబర్ పదహారో తారీఖు వరకు అష్టాదశ పురాణ జ్ఞాన యజ్ఞం ఏర్పాటు చేశారు. రాధ, రజని, ఇంకో రజని, ముగ్గురు పిల్లలు.
Nine one
అమ్మ కొంచెం జరగరా.
one two double zero one two.
ఎనిమిది అష్టాదశ పురాణాల సందర్భంగా అమ్మ అయ్య అయ్యగారి తరఫున, అమ్మగారి తరఫున మాకు అందరికీ యజ్ఞ ప్రసాదంగా అందరికీ చీరలు పెట్టడం జరిగినది.
రూపాలై ఎంతో దివ్యంగా వాళ్ళు ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమాన్ని. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, వినేటువంటి శ్రోతలు వీళ్ళందరినీ చూస్తుంటే ప్రవచనం చెప్పేటువంటి నాకు కూడా ఎంతో ఉత్సాహం కలిగి ఎక్కడెక్కడి విషయాలు వాళ్ళందరికీ అందజేయాలి అనేటువంటి ఒకానొక సత్సంకల్పంతో రోజుకొక్క పురాణం చొప్పున మొత్తం చెప్పుకుంటున్నాం. సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. ఒక్కొక్క పురాణం చెప్పుకోవడానికే నెల రెండు నెలలు కూడా పడుతుంది. అటువంటిది ఒక్క రోజులో పూర్తి చేయడం అనేటువంటిది చాలా చాలా కష్టం. ఎంత కష్టమైనా సరే ఓర్చుకుని వాళ్ళకు ఉన్నటువంటి భక్తిని అనుసరించి ఆ విధంగా వాళ్లకు తెలియచేయాలి అనేటువంటి భావంతో వినడానికి వచ్చేటువంటి వాళ్ళ యొక్క దృష్టి కానీ, ఏర్పాటు చేసినటువంటి ఆ ముగ్గురు యొక్క దృష్టి కానీ చాలా గొప్పగా ఉన్నది. ఈ జగిత్యాల గ్రామంలో ఇటువంటి భక్తులు ఉండడం, ఆ భక్తిని గురించి, భగవంతుడిని గురించి అంతగా అనేకములైనటువంటి తత్వాలను పొందడం, ఆ ఆలోచన కలగడం అనేటువంటిది ఆ పిల్లలకు చాలా తల్లిదండ్రుల యొక్క వరం చేత కానీ, జన్మ యొక్క సంస్కారం చేత కానీ కలిగినాయి. అందువల్లనే ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమం, సామాన్యమైనటువంటి యజ్ఞం కాదు. వారం రోజులో, మూడు రోజులో, ఐదు రోజులో చెప్పడం వెళ్ళిపోవటం వేరు. పద్నాలుగు పద్దెనిమిది రోజుల పాటు కార్యక్రమాన్ని ఏ విధమైన ఒడిదుడుకులు లేకుండా, ఏ విధమైన అవాంతరాలు రాకుండా అలా నిర్వహించడం అనేటువంటిది వాళ్ళు చేసుకున్నటువంటి అదృష్టం, ఆ భగవంతుడు వాడి పట్ల ఉంచినటువంటి కరుణ. ఆ పిల్లలకు ఇంకా ఇంకా ఎంతో అభివృద్ధి కలిగి ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ గ్రామానికి అంతటికీ కూడా వాళ్ళు ఉపకారం చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ముగ్గురిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నా. కేవలం ఆ ముగ్గురే కాదు, ఆ ముగ్గురు ఎప్పుడైతే చేద్దామనుకున్నారో వాళ్ళకి కావలసినటువంటి ఆర్థిక వనరుల కోసం ఇంకో పదిహేను మందిని వెంటబెట్టుకున్నారు. మొత్తం పద్దెనిమిది మంది ఈ కార్యక్రమంలో సమిధులుగా ఉన్నారు. ఈ పద్దెనిమిది మంది కూడా సామాన్యమైనటువంటి వాళ్ళు కాదు. సూర్యుడి రథానికి ఏడు గుర్రాలే ఉన్నాయి, కానీ ఇక్కడ నడిచేటువంటి అష్టాదశ పురాణ జ్ఞాన యజ్ఞం అనే సూర్యుడికి పద్దెనిమిది గుర్రాలు ఉన్నాయి.
ఆ పద్దెనిమిది గుర్రాలకు మొత్తం అన్నిటినీ కలిపి నడుపుతున్నటువంటివి ప్రధానమైనటువంటివి మూడు గుర్రాలు. అంత గొప్పగా వాళ్ళు నడుపుతున్నారు. ఇంకా ఇంకా ఇటువంటి కార్యక్రమాలు నడపాలి అని, అనేకములైనటువంటి తత్వాలను పొందాలని, ఆ భగవంతుని దివ్యమైనటువంటి ఆశీస్సులు పొంది జీవించినంతకాలం చిత్తశాంతితో జీవించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.
పద్దెనిమిది పురాణాల సందర్భంగా
గీతా భవన్లో అష్టాదశ పురాణాల సందర్భంగా అమ్మవారు మాకు యజ్ఞప్రసాదంగా.
నేను ఆగు.